పర్యావరణ హితం కోరి చీరలతో చేసిన బ్యాగులను అనంతపురంలో ఉచితంగా పంపిణీ చేసిన డివి ఫౌండేషన్ నిర్వాహకులు అనిల్ కుమార్ మిత్రబృందం.
Say no to plastic, say yes to cloth bag.
అందరూ చెప్పండి,
అందరూ చెప్పండి మా.
నా సెల్లు పడుతుంది వెనక్కి.
నేను ఆశ్రిత, డివి ఎంపవర్మెంట్ దగ్గుపాటి ఫౌండేషన్ని రిప్రజెంట్ చేయడానికని వచ్చాను. ఈరోజు మేము ఇక్కడ క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ, పదివేల బ్యాగ్లు ఈరోజు ఇస్తున్నాం. వరల్డ్ రికార్డ్ అచీవ్ చేయడానికని చేస్తున్నాము ఇది. ఆ, ఇది ఈరోజు మా టార్గెట్ నైన్ అవర్స్లో nine thousand nine hundred ninety nine bags ఇవ్వడం. కానీ మేము ఈ- జనాల్ని అంతా చూస్తుంటే ఫోర్ అవర్స్లో మేము అచీవ్ చేసేటట్టు కనిపిస్తుంది మాకు. ఆ, ఇది మేము మెయిన్గా చేయడం, పొల్యూషన్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోతుంది. దానివల్ల జంతువులకి మనుషులకి చాలా హానికరంగా ఉంది. అది అది తగ్గించడానికి మన వాతావరణానికి మంచి చేద్దాము అని చెప్పి మా కొంచెం చిన్న ప్రయత్నాలు మేము చేస్తున్నాము. ఈరోజు ఈ బ్యాగ్స్ పంపిణీ చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన అన్- అందరి దగ్గర క్లా ప్లాస్టిక్ బ్యాగ్స్ తెస్తుంటే వాళ్ళ దగ్గర అవి తీసుకొని మేము ఈ క్లాత్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. డిస్కవర్ అనంతపురం అలాగే ఏఎంసీ నగరపాలక సంస్థ మరియు డివి ఎంపవర్మెంట్ ముగ్గురు కలిసి ఈ చీర సంచుల ఉద్యమం తలపెట్టి దాదాపు ఐదు నెలలు అవుతా ఉంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఐదు యాభై ఒక్క వెయ్యి చీరలు సంచులు పంచినాం. సో ఈరోజు ఏమంటే ప్రత్యేకంగా ఒక ప్రపంచ రికార్డుని ఫోకస్ చేస్తూ తొమ్మిది గంటల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చీర సంచులు కుట్టి వాటిని అలాగే ప్రజలకు పంచడం కార్యక్రమం. దీని వెనకాల అసలు ఎందుకు ఈ కార్యక్రమం చేయాలంటే అనంతపురంలో విచ్చలవిడిగా సింగిల్ యూస్ ప్లాస్టిక్ కవర్లు వాడడం సంవత్సరాల తరబడి అయిపోయి వీధులు, కాలువలు, డంప్ యార్డ్లు అన్నీ నిండిపోయినాయి. సో దానికి ఎనభై రెండు వేల కుటుంబాలు ఇండ్లు ఉన్న అనంతపురం నగరంలో ప్రతి ఇంట్లో ఒక పాత చీర ఉంటుంది. సో ఆ పాత చీర నుంచి కనీసం పది సంచులు కుట్టచ్చు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఈ చీరల నుంచి సంచులు కుట్టుకోగలిగితే మనం ప్లాస్టిక్ కవర్లే వాడాల్సిన అవసరం ఉండదు. దాన్ని ఎలా చేయాలా అని చూపించేదే మా ఈ చీర సంచుల ఉద్యమం. సో ఈరోజు మేము తొమ్మిది గంటల్లో చేయాలనుకున్న వరల్డ్ రికార్డు నాకు తెలిసినంత వరకు మూడు నాలుగు గంటల్లోనే అయిపోవచ్చు. ఎందుకంటే అక్కడ నూట యాభై మంది టైలర్లు కుట్టడం కానీ ఇక్కడ పంచడం కానీ ఫాస్ట్గా జరుగుతూ ఉంది. కాబట్టి నా మనవి, ఈ నగరాన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నుంచి కాపాడే బాధ్యత ప్రభుత్వం మీద ఎంతుందో దానికన్నా పది రెట్లు మన ప్రజల మీద ఉంది. మనం వాడడం మానేస్తే మనం కొర సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ అమలు అవుతుంది.
అనంతపురంలో పొల్యూషన్ చాలా ఎక్కువ అయిపోయింది. ఇన్ that sense ఇండియాలో మొత్తం అయిపోయింది. అట్లీస్ట్ మేము అనంతపురంలో కొద్దిగా స్టాప్ చేయాలని ట్రై చేస్తున్నాము. ప్లాస్టిక్ చాలా యూజ్ చేస్తున్నారు, దానివల్ల అనిమల్స్ అన్ని చనిపోతున్నాయి, ఎస్పెషల్లీ ఆవుస్ ఆవులు సారీ ఆవులన్నీ చనిపోతున్నాయి. దానికోసం మేము ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తే ఇలా బ్యాగ్స్తో రీసైకిల్ మెటీరియల్తో బ్యాగ్స్ తయారు చేయొచ్చు అని ఒక ఐడియా వచ్చింది. దీనివల్ల చాలా మందికి ఉపాధి కల్పించింది, చాలా మంది సంతోషంగా ఉన్నారు, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ బ్యాగ్స్ we can reuse, దీనివల్ల ప్లాస్టిక్ చాలా నివారించవచ్చు అని మా ఉద్దేశము. ఇవాళ టెన్ థౌసండ్ బ్యాగ్స్ అని ఒక రికార్డ్ అనుకున్నాము. అనంతపూర్లో పంచి ఫ్రీగా పంచుతున్నాము. అందరు యూజ్ చేయండి ప్లీజ్, ప్లాస్టిక్కి దూరంగా ఉండండి. Thank you.